మీరు చూస్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి సర్కార్ చేతులెత్తేసింది. నన్ను కోసినా ఒక రూపాయి లేదు, గ్రామ పంచాయతీలకు పాత బిల్లులు ఇచ్చే సత్తా లేదు, మున్సిపాలిటీలలో పేరుకపోయిన బకాయిలు ఇచ్చే సత్తా లేదు, అంతో ఇంతో చెట్లు పెరుగుతున్నాయి, రోడ్లు వేస్తున్నారు, మున్సిపాలిటీలకు జీతాలు వస్తున్నాయంటే కేంద్ర ప్రభుత్వ నిధులు, 15th finance commission నిధులు కానీ, పర్ క్యాపిటా నిధులు కానీ, లేదా స్మార్ట్ సిటీస్ కింద అమృత నగరాల కింద వచ్చేటువంటి నిధులు, అలాంటి వాటితో డెవలప్ అవుతున్నాయి తప్ప ఇక్కడ లేదు. ఇలా మీరు చూస్తున్నారు, దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ మీద విశ్వాసం పెరుగుతుంది. ఎక్కడ ఎన్నికలు జరిగినా అది రాష్ట్ర ప్రభుత్వాల పరంగా జరిగే ఎన్నికలు కావచ్చు, మున్సిపాలిటీల పరంగా జరిగే ఎన్నికలు కావచ్చు, స్థానిక గ్రామీణ ప్రాంతాలు జరిగే ఎన్నికలు కావచ్చు, అవన్నీ కూడా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంటాయి. ఇవాళ భారతీయ జనతా పార్టీ పట్టణ ప్రాంతాల్లో అనేక సంవత్సరాలుగా తన యొక్క శక్తి సత్తా ఏందో తెలుసు కాబట్టి డెఫినెట్గా ఈసారి తెలంగాణ రాష్ట్రంలో మున్సిపాలిటీలలో కాషాయ జెండా ఎగిరేయాలని భారతీయ జనతా పార్టీని గెలిపించుకునే సంకల్పంలో భాగమే ఇలా విజయ సంకల్ప సభ అనే విషయం మనం మర్చిపోవద్దు. ఇలా ఈ ప్రభుత్వం తన చేతిలో అధికారం ఉందని అనేక రకాల వార్డులని డివిజన్ చేసిన, రిజర్వేషన్లో అనేక రకాల అక్రమాలకు పాల్పడ్డారు. ఇవాళ ఒకరున్న దగ్గర వాళ్ళకి ఇవ్వకుండా ఇంకొకరికి ఇవ్వడం జరిగినా కూడా భారతీయ జనతా పార్టీ ఇవాళ ప్లాన్తో గత ఈ 15-20 రోజుల పాటు సమైక్యంగా కొట్లాడి గెలిచే ప్రయత్నం చేస్తాం.
సార్, మెగా సిటీపై మీ అభిప్రాయం ఏంటి సార్? అంటే మున్సిపాలిటీలను కార్పొరేషన్లు విలీనం చేస్తుంది జిహెచ్ఎంసీలో, వాటిపై మీ అభిప్రాయం?
అంటే జనరల్గా ఇంతకుముందు kcrని విమర్శించారు, పాత జాగీర్ లాగా ఎవరిని కన్సల్ట్ చేయకుండా, పార్టీలను లెక్క చేయకుండా, ప్రజాప్రతినిధులను లెక్క చేయకుండా చేసిన చెప్తున్నారు. ఇవాళ ఈ ప్రభుత్వం కూడా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలను కానీ స్థానిక నాయకుల నుంచి వెళ్ళి కొన్ని ఏమైనా సూచనలు కానీ సలహాలు కానీ స్వీకరించే ప్రయత్నం చేయలేదు. ఇష్టం వచ్చినట్టుగా ఏదో హైదరాబాద్, అదేవిధంగా పాత హైదరాబాద్, లేకపోతే మల్కాగిరి చేస్తుండ్రు. వాళ్ళకు వాళ్ళే చేసుకున్నారు, వాళ్ళకు వాళ్ళే అధికారులు కూడా నియమించుకున్నారు. ఇవాళ ప్రజలందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తున్నారు, ఏం పోయే కాలం వీళ్ళకు, ఎందుకు ఆలోచిస్తున్నారు అని చెప్పి అనుకుంటారు. ఒకటి గ్రేటర్ హైదరాబాద్ ఒకటి ఉంటుందా, మూడు ఉంటాయా, ఏం చేయబోతుందో ఇప్పుడే ఒక క్లారిటీ లేదు. కొన్ని గ్రామాలను అయితే ఇలా మల్కాగిరి జిల్లా ఉంది, గ్రామీణ ప్రాంతాలు కూడా మున్సిపాలిటీ చేసారు. కానీ చేస్తే ఎట్లా చేస్తాం, అన్ని గ్రామాలు అవన్నీ కూడా వ్యవసాయంలో ఆధారపడేటువంటి గ్రామాలు ఉన్నాయి. బట్ ట్యాక్స్ విధానం ఎట్లుంటుంది, రేపు పరిపాలన విధానం ఎట్లుంటుంది, వాళ్ళకైనా భారం పడుతుందా, వాళ్ళకైనా డబ్బు నిధులు ఉంటాయా, ఇవన్నిటి పట్ల ప్రభుత్వం సమాధానం చెప్పాల్సి ఉంది.
అంటే జీరాంజీ దానికి సంబంధించి రాముడికి ఏమన్నా బీజేపీలో సభ్యత్వం ఉందా అన్న రామచంద్ర?
ఇవాళ మేము చెప్పుడు కాదు, కాంగ్రెసే స్వయంగా, ఇతర ప్రతిపక్షాలే స్వయంగా రాముని ఔన్నత్యాన్ని, రాముని యొక్క సంస్కృతిని, సాంప్రదాయాన్ని కాపాడే పార్టీ బీజేపీ అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. మేమేం చెప్పుకోవాల్సి అక్కర్లేదు. ప్రజలు కూడా ఇలా అనేక వందల సంవత్సరాల క్రితం మొఘల్ చక్రవర్తుల యొక్క పదగతుల కింద నలిగిపోయిన నా రామాలయాన్ని మళ్ళీ కట్టి జాతికి అంకితం చేసిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు. అంకితం చేసినటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. దానికి సీక్రెట్ ఏముంది?
అంటే ఈ పథకాలు
సార్, తెలంగాణలో బీజేపీ సమన్వయ లోపం ఉందా సార్? ఈ మధ్యకాలంలో వార్తలు కూడా వచ్చిన నరేంద్ర మోడీ గారు మీకంటే ఓవైసీ యాక్టివ్ గా
ఏముండదు.
ఓవైసీ సోషల్ మీడియా యాక్టివ్.
ఉన్నాడనే వార్తలు వచ్చినాయి సార్, ఏం చెప్తారు సార్?
మా పార్టీలో ఇట్లా వ్యక్తులుగా సోషల్ మీడియా ఉండదు. మనంతా ఐక్యంగా ఉంటాం, కలిసికట్టుగా పోతాం.
భారత్ మాతాకి.